నల్లచెరువు మండలం నల్లచెరువు బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షుడు కమ్మల వేమనారాయణ గారు, రాష్ట్ర నాయకులు పిటి ఆంజనేయులు గారు, తర్వాత సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డి గారు, గణేష్ గారు, తర్వాత ఆదినారాయణ గారు, బాయిరెడ్డి గారు అందరూ కూడా నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని దర్శించడం జరిగింది. ఇందులో భాగంగా చాలామంది ఇక్కడ ఓపీలు 100, 150, ఓ సోమవారము అట్లా అయితే 200, 500 కూడా అవుతాయని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది వచ్చి చూపించుకునేటువంటి వ్యాధిగ్రహస్తులు కావచ్చు, రోగులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా మేము సందర్శించి కొన్ని విషయాలు అడిగితే మా దృష్టికి వచ్చింది ఏమంటే ఇక్కడ టాయిలెట్ పరిశుభ్రంగా లేవనే ఉద్దేశము. ఇంకా కొన్ని విషయాలు మా పెద్దలు వివరిస్తారు. అదేవిధంగా మేము ఈరోజు నేను అడుగుతాండేది ప్రజల పక్షాన ఏమనంటే, ఒక ప్రజాప్రతినిధులుగా పంచాయతీకి సంబంధించి కావచ్చు, ఎంపీటీసీలకు సంబంధించి కావచ్చు, జెడ్పీటీసీలకు సంబంధించి కావచ్చు, ఈ కమిటీ, ఈ హాస్పిటల్ కమిటీలకు సంబంధించి ఎంపీపీలు కావచ్చు, ఎవరన్నా కానీ ఎంత నిధులు వస్తున్నాయి హాస్పిటల్కు, ఎంత మనము కూడా పర్యవేక్షణ చేస్తున్నామా లేదా, ఇక్కడ టాయిలెట్స్ బాగున్నాయా లేదా, ఇవన్నిటిని గురించి కూడా మనం ప్రజలందరూ కూడా మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని ఎన్నిక చేసుకొని ప్రజాప్రతినిధుల స్థానంలో కూర్చోబెట్టినారు. కాబట్టి మీరు కూడా బాధ్యతగా తీసుకొని ఇలాంటి హాస్పిటల్ను కూడా మీరు కూడా సందర్శించి, అందరూ కార్పొరేట్ హాస్పిటల్ పోయే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ఉన్న వాళ్ళనే కొంత వచ్చే నిధులను ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ లెట్రిన్ కానీ టాయిలెట్స్ కానీ అన్నీ కూడా మీరు పరిశీలన చేయాల్సిందిగా మరొకసారి ప్రజాప్రతినిధులను, ఎన్నిక అయిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇంకా రాబోయే ప్రజాప్రతినిధులకు కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని కొంచెము నల్లచెరువు మండల అభివృద్ధి కోసం పాటు పడాలని చెప్పని మరొకసారి తెలియజేయడం జరుగుతుంది.